ముందు అభి రూమ్లో లైట్స్ ఆన్ ఆఫ్ అవుతున్నాయి, అది తెలుసుకోవాలి నువ్వు.
కొద్దిసేపట్లో ఎదురింట్లో అవుతుంది.
అవును అవుతున్నాయి.
ఇప్పుడు రెండు డోర్లు ఓపెన్ అవుతాయి చూడు.
ఓపెన్ అయ్యాయే, కరెక్టేనే.
ఇప్పుడు మూగ వార్తలు స్టార్ట్ అవుతాయి చూడు.
నీ కైండ్కి క్యాండిలే దొరకదు, అట్లాంటిది ఒక అబ్బాయి దొరికేశాడా? ఫైనల్లీ నీకు లవ్ దొరికేసింది.
మరి నీ లవ్?
షాపింగ్ బాగా చేసినట్టున్నావే, డబ్బులు ఎక్కడేవు బాబు?
మాకు కష్టపడి సంపాదించే బాబున్నాడు బాబు.
ఓ
ప్రార్థన. మనం ఎప్పుడు కలవకుండా అన్నోన్ ఫ్రెండ్స్గా ఉండిపోదాం అనుకున్నాం కదా.
From now we can not be like this. No conditions, break them all.
ముద్దు పెట్టొచ్చాడని పార్టీ చేస్తావా? నీకసలు బుద్ధుందా?
నీ ముందు దాన్ని కొడితే నువ్వు హీరో అవ్వాలని ట్రై చేస్తావు, అదే నిన్ను కొడితే జీరో అవుతావు.
ఫ్రెండ్షిప్ ఎప్పుడు తప్పు చేయదు, లవ్ లాగా.
పది మందిని ట్యాగ్ చేసి వంద మందితో షేర్ చేయడానికి ఫేస్బుక్ లో పోస్ట్ కాదురా లవ్ అంటే.